హాయ్ అండి, నా స్టూడెంట్ ఒక అమ్మాయికి శారీతో ఫ్రాక్ కుట్టుకుంటుందండి. శారీ చూపించు షాప్, శారీతో ఫ్రాక్ కుట్టుకుంటుంది. ఇది శారీ, శారీతో టాప్ కుట్టుకుంటుంది కదా, తనకు వచ్చి లైనింగ్ వచ్చి 2.5 మీటర్స్ లైనింగ్ ఎందుకో తను 4 మీటర్స్ తెచ్చుకునింది. బాడీకి అంతా పోన్ వచ్చి 2.5 మీటరు లైనింగ్ కింద కుచ్చులకు వచ్చింది. కానీ శారీ పీస్ మాత్రం 4.5 మీటర్ వచ్చింది. ఇప్పుడు దీని లోపల దీన్ని అడ్జస్ట్ చేయాలి ఎట్లా అని తనకలాడుతుంది. నేను ఒక చిన్న చిట్కా చెప్తున్నానండి, ఇది మీకు కూడా ఎవరికైనా యూస్ అవుతుందని వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు నేను దీని బాడీ ఎంత ఉందో అంతా సెంటర్ ఆఫ్ పాయింట్ చూసి పెట్టుకున్నాను. లైనింగ్ సెంటర్ ఆఫ్ పాయింట్ చూసి కట్ చేసుకున్నాను. ఇప్పుడు అటు ఇటు కాకుండా సెంటర్ ఆఫ్ పాయింట్ చూసుకొని ఇటు పక్క ఖర్చుకు ఒక 2 ఇంచులు వదులుకునేసి మధ్యలో క్లాత్ మాత్రం ఇట్లా కుచ్చులు పెట్టేసుకుంటున్నాను చూడండి, సరిపోయేటట్టుగా. అంటే ఇక్కడ వరకు తను ఖర్చు వదిలిందండి, ఎక్కువ ఖర్చు వదులుకునింది. మధ్యలో క్లాత్ వరకు పెట్టుకున్నాను. అంటే లోపల పక్క లైనింగ్ క్లాత్ వచ్చే దగ్గర ఇది పీస్ పెట్టేసుకున్నది. ఇప్పుడు ఇది కదా పైకి వస్తుంది మనకు, ఇది కదా మెయిన్ పార్ట్, ఇది కదా మన పైకి వస్తుంది. దీంట్లో సెంటర్ ఆఫ్ పాయింట్ చెట్గా పెట్టుకున్నాం కదా. అది సైడ్ కుట్లు వేసే విధానం మా పిల్లకి అసలు రాలేదు, నిన్న నాకు ఘోరంగా కుట్టింది. అది వీడియో తీసింది బాగుండు, మళ్ళీ ఫీల్ అవుతుందిలే ఎందుకు. ఏం దీపిక అన్ని తీయలేదు, సారీ. ఇప్పుడు వచ్చి ఆ అమ్మాయి చెస్ట్ లూజ్ వచ్చి 38 ఉందండి, కరెక్ట్ 38. దాన్ని లూజ్ పెట్టుకున్నామంటే 40 వస్తుంది. ఇప్పుడు నేను 40 చెస్ట్ లూజ్ కదా, పైనుండి కొలుచుకుంటే ఎంత వచ్చింది, 34 వచ్చింది. మనకు 40 కదా, దాన్ని రెండో భాగం చేసుకుంటే 20 వచ్చింది. 20 అంటే ఇక్కడ 4 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది. సో ఇటు సైడ్ 2 ఇంచులు, అటు సైడ్ 2 ఇంచులు మనం తగ్గించేసుకోవాలి. ఇక్కడికి ఇంతకుముందు సైడ్ కుట్లు వేసినట్టుగా పెట్టుకొని 2 ఇంచెస్కి ఇక్కడ పెట్టుకున్నాను, ఓకేనా. ఇప్పుడు మనం చేయి లూజ్ చూసుకున్న కాడ నుండి నేరుగా ఇక్కడ ఇట్లా వచ్చేసాను. మళ్ళీ వచ్చి నడుం దగ్గర ఎంత వచ్చిందంటే తనకు 38 వచ్చిందండి. 38 వచ్చి ఎంతండి, 38. 38 అంటే మనకి ఎంత వస్తుంది, 19 వస్తుంది. 38 అంటే మనకు వచ్చేది 38 కదా, సారీ 36. మనం 2 ఇంచెస్ యాడ్ చేసి 38 పెడతాం. 38 అంటే ఎంత, 19 వస్తుంది. అప్పుడు మనకి ఇక్కడ ఎంత వచ్చింది, 1.25 ఇంచు 1.25 ఇంచు ఎక్స్ట్రా వచ్చింది. సో ఇక్కడ సేమ్ నేను 1.25 ఇంచు ఎక్స్ట్రా పక్కకు పెట్టేసుకోవాలి. ఇదండి 1.25 ఇంచు. పక్కన పెట్టుకునేసి ఇప్పుడు ఇక్కడ టాంచ్ ఇక్కడికి స్ట్రైట్గా సైడ్ 1 ఇంచ్ వదులుకొని వేసుకుంటూ వచ్చేయాలి.
కింద కూడా మనకు సరిపోయిందా లేదా పొడవు చూసుకుంటూ ఇదిగోండి ఇలాగా కరెక్ట్గా పెట్టుకునేయాల. ఇదిగోండి హ్యాండ్ లూజు, చెస్ట్, వేస్ట్ కొలతల ప్రకారం కుట్టుకునేసినాము. ఇప్పుడు ఎక్స్ట్రా ఉండేదాన్ని నీట్గా ఒక ఇంచు గ్యాప్ వదిలేసి తీసేసుకోవాలి. తీసుకొని ఇక్కడ ఓవర్లెక్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, తనైతే నేర్చుకుంటుంది కాబట్టి ఓవర్లెక్ వేయడం కూడా రా. మెయిన్ పీస్ పక్క మెయిన్ పీస్ పెట్టానండి, లైనింగ్ పక్క లైనింగ్ పెట్టాను. ఇప్పుడు దీంట్లో ఇది ఎన్ని మీటర్లు ఉన్నా ఉండనివ్వండి, ఒక 2 ఉండని, 2.5 ఉండనివ్వండి, మన ఇష్టం. దీంట్లో సెంటర్ ఆఫ్ పాయింట్ చట్కా పెట్టుకోండి చూడండి ఇక్కడికి. దీంట్లో సెంటర్ ఆఫ్ పాయింట్ చట్కా ఇక్కడికి వచ్చింది. ఈ రెండు కలిసేలాగా ఈ క్లాత్ అంతా మనం కుచ్చులు పెట్టేస్తాం. అలాగే ఈ పక్క కూడా లైనింగ్ క్లాత్ ఇదిగోండి, లైనింగ్ క్లాత్ సెంటర్ ఆఫ్ point చిట్కా పెట్టాను, మెయిన్ పీస్ చట్కా పెట్టాను. ఇటు పక్క పెట్టుకొని దీన్ని అడ్జస్ట్ చేసి కుచ్చులు పెట్టాను. ఈ రెండు పెట్టుకున్న తర్వాత ఇట్లా వేసిన తర్వాత కుచ్చులు సరిపోతుంది. మెయిన్ పార్ట్ అనేది ఎక్కువ గోల్ ఉంటుంది, లోపల పార్ట్ అనేది గోల్ తక్కువ ఉంటుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత నా స్టూడెంట్ కుట్టిన ఫ్రాక్ మీకు చూపిస్తానండి.